రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యప్రసాద్, ఏరియా సేల్స్ మేనేజర్గా చేస్తూ ఉన్నాను. మనం ఇక్కడ వత్సవాయి గ్రామంలో ఉన్నామండి ప్రస్తుతానికి. పారా పాండురంగారావు గారు మన బయోసీడ్ కంపెనీ the Angar అనేటువంటి విత్తనాన్ని మనం రెండున్నర ఎకరాలు అనేటువంటి సాగు చేశారు ఇక్కడ. ఈరోజు ఫిబ్రవరి నెల అండి, ఫస్ట్ వీక్లో ఉన్నాం కాబట్టి మనం మీరంతా కూడా చూడండి ఒకసారి. బయోసీడ్ Angar అనేటువంటిది చాలా లావుకు సంబంధించిన మిర్చి. ఈ సంవత్సరం ప్రయోగాత్మకంగా మనకి రెండున్నర ఎకరాలు అనేటువంటి పారా పాండురంగారావు గారు ఇక్కడ వేశారు. అంతేకాకుండా ఇది పచ్చికాయ, పండుకాయ, ఎండుకాయ మూడు రకాల మన మిర్చికి కూడా మనకి చాలా అనుకూలమైన మిర్చి రకం అండి ఇది. అంతేకాకుండా మనకి కంతులు కంతులు కూడా మనకి మంచి కాపు కాస్తుంది, చిక్కటి కాపు వస్తుంది మనకి ఇది. అంతేకాకుండా మనకు తెగుళ్ళు లేకుండా ఈ యొక్క బొబ్బర తెగులు కానివ్వండి, అదేవిధంగా మనకి వైరస్ కానీ చాలా తట్టుకునే రకం అండి ఇది. దీనివల్ల మనకి రైతుకి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. చెట్టు కూడా మంచి బుషీ టైప్లో వస్తుంది మనకి. చెట్టు చాలా పెద్దగా అవడమే కాకుండా బ్రాంచెస్ అనేటువంటిది ఎక్కువ రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి Angar, బయోసీడ్ Angar అనేటువంటిది చుట్టుపక్కల గ్రామ రైతులందరూ కూడా వచ్చి చూసే చూసి వెళ్తా ఉన్నారు. ఇంత మంచి విత్తనం అనేటువంటిది ఇచ్చినటువంటి బయోసీడ్ కంపెనీ వారికి అంత ధన్యవాదాలు తెలియజేస్తారు అందరూ కూడా. ఇది దీంట్లో ముఖ్య లక్షణాలు ఏంటంటే మనకి పచ్చికాయ, పండుకాయ, ఎండుకాయ. ఇది మీరు నాటు విత్తనం కింద మనకి మన పరిణామం వరకు తీసుకోవడం జరుగుతుందండి. రైతులు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు. అంతే అదే కాకుండా గింజ శాతం ఎక్కువ అండి దీంట్లో. మనకి మనం చూస్తూ ఉంటే కనుక గింజ శాతం అనేటువంటి చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి లావు సెగ్మెంట్లోకి వస్తుంది మనకి ఇది. ఈ లావు సెగ్మెంట్లో ఏదైతే కనుక మన లావు మార్కెట్లో పోతుందో అదే మార్కెట్లో అదే లాగా మనకు ఆ రేట్ అనేటువంటి పలుకుద్ది. కాబట్టి ఎటువంటి సందర్భంలో కూడా ఈ యొక్క Angar, బయోసీడ్ Angar అనేటువంటిది మున్ముందు మంచి ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి మన కంపెనీ బయోసీడ్ కంపెనీ ట్రై చేస్తూ ఉంది. అదేవిధంగా మనకి ఆ యొక్క ఇక్కడ చూస్తుంటే కనుక మీరు అర్థమవుతుందండి, చేంజ్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. రెండున్నర ఎకరాల్లో కూడా ఫస్ట్ కా ఫస్ట్ మనకు కటింగ్ అయిందండి, ఇరవై క్వింటాల చొప్పున అవుతుంది. ఫార్మరు చుట్టుపక్కల గ్రామ రైతు సోదరులు అందరూ కూడా ఎక్స్పెక్టేషన్ తర్వాత ఏంటంటే ఖర్చులు కంతులు కంతులుగా రావడం కానివ్వండి, పచ్చికాయ, పండుకాయ, పిండి మొత్తం మూడు రకాలుగా కూడా ఇప్పుడు ఉన్నది. మీరు చూస్తూ ఉన్నారు. వైరస్ కానివ్వండి, బొబ్బరు కానివ్వండి, చాలా తట్టుకునే రకం ఇది. మీరు ఏ మాత్రం సంకోచించకుండా రైతు కూడా నిరభ్యంతరంగా వేసుకోదగ్గ విత్తనం కాబట్టి పంట కోసం మరింత విశ్లేషంగా మన పార పాండురంగారావు గారిని అడుగుదామండి. దీనికోసం మన పార పాండురంగారు ఎక్కడ ఉన్నారు. నమస్కారం అండి పాండురంగారావు గారు. బయోసీడ్ Angar అనేటువంటి ఎక్కడ తెచ్చుకున్నారు, ఎలా తెచ్చుకున్నారు, ఏంటి అనేటువంటి మీరు ఒకసారి నాలుగు విషయాలు చెప్పండి సార్.
రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. Angar అనేది శివసాయి seeds వాళ్ళ గారిది తీసుకున్నానండి.
ఈ ఇత్తనం నరేషు నేను సంవత్సరం ఆరు ఆరు నెలల క్రితం వేసాను. ఇత్తనం తీసుకున్నాను. ఇత్తనం అయితే బ్రహ్మాండంగా ఉంది. నాకు ఇప్పుడు ఈ ఫస్ట్ కోతే ఇరవై క్వింటాల దాకా వస్తుంది. రెండున్నర చేను మినిమం యాభై అంటున్నారు కానీ పిచ్చు అయినా అవ్వచ్చు. ఇప్పటికైతే దీంట్లో ఏ ప్రాబ్లం లేదు. ఇంకా దాదాపు ఐదు అడుగుల దాకా పెరిగింది చేను. మంచి నీట్గా తల వరకు కరెక్ట్గా కాస్తుంది. పక్క చేలు మొత్తానికి నల్లి వచ్చినా దీనికైతే నల్లి అటాక్ కాలేదు ఇంతవరకు. పూత పిందె ఎప్పటికప్పుడు నీట్గా వస్తుంది. కాయ కూడా కింద నుంచి ఒకటే సైజు వచ్చింది. తెల్లగాయ కావటం కానీ అలాంటిది ఏమీ జరగలేదు ఇంతవరకు. చూసిన వాళ్ళు అంతా చుట్టుపక్కల చూసిన వాళ్ళు మొత్తం కూడా తోట బాగా ఉంది అంటున్నారు. ఇసమంటి ఇత్తనం మేము చూడలేదు అంటున్నారు. ఈ ఇత్తనం ఎవరైనా పెట్టుకోవచ్చు రైతుగా. మినిమం నలభై క్వింటాలు చెబుతున్నారు కానీ నేను ఎక్స్పెక్టేషన్ చేసింది ముప్పై ముప్పై ఐదే చేశాను. నలభై లైన్ చూసిన వాళ్ళు చెబుతున్నారు. అవిద్య అవిద్య అవ్వటం బట్టి ముప్పై ఐదు క్వింటాలు తగ్గదు. ఆ పెద్ద వర్షం వచ్చే నాటికి మూడు రోజులు ముందు వేసా తోట. ఆ పెద్ద వర్షం వచ్చి మొత్తం కొట్టకపోయినాయి, పక్క తోటలన్నీ కొట్టపోయి ఎండు తెగులు కనుక వచ్చాయి. మన దానికి అలాంటిది కూడా నేను నీళ్లు కూడా పెట్టా, వర్షం రాదేమోనని నీళ్లు పెట్టిన మూడో రోజే పెద్ద వర్షం వచ్చి డోకపోయింది. అయినా మన చేను ఎక్కడా అంత డ్యామేజ్ అవ్వలేదు, ఎక్కడైనా విల్ట్ అనేది కూడా ఎక్కడా ఇంత మటుకు వినిపించలేదు. దీంట్లో నుంచి ఒక ఎనిమిది పట్టెలు తొమ్మిది పట్టెలు కొట్టకపోయినాయి ఏరే వాళ్ళ చేలు వరద వచ్చి పడి. దాన్ని ఇరవై రోజులు వెనకేసినా కూడా దీనికన్నా ఎక్కువ కవర్ అయిపోయింది. అది కూడా వెనక చిక్కేసా ఒక పద్దెనిమిది పదహారు పదహారు పెట్టెల దాకా వెనక చిక్కి తీసుకొచ్చేసాను. నెల రోజులు గ్రాపు అయినా కూడా మొత్తం కవర్ అయిపోయింది. దీంట్లో అనేది తెగుళ్ళు అనేది ఇంత మట్టుకు ఏమీ లేవు మాకు. పురుగు కంట్రోల్ కూడా ఎమ్మటే అయిపోతుంది. మందు కొట్టిన మూడో రోజు నాలుగో రోజు చూస్తే పురుగు ఏమీ ఉండలేదు. ఇప్పుడు ఈ రోజులు ఈ ఫిబ్రవరి రోజుల్లో కూడా చుట్టుపక్కల చేలు మొత్తం కూడా నల్లి వచ్చి మలసపోయినాయి. అయినా కూడా ఇందులో ఎక్కడైనా నల్లి ప్రాబ్లం అనేది ఇంత మట్టుకు మాకు చేలో లేదు. నవంబర్లో ఎట్లుందో తోట ఇప్పుడు కూడా అట్లాగే ఉంది, కిందకి మీదకి ఎక్కడ చూసుకున్నా కూడా. ఇది రియల్. ఈ రెండున్నర చేలో అరవై మంది కూలీలు ఈ రోజుకి ఏడు రోజులు అవుతుంది కొయ్యబట్టి. మినిమం ఈ అరవై మంది రోజు ఏడు క్వింటాలు ఎనిమిది క్వింటాలకి మనం ఏం అనకుండా వాళ్ళని ఏం చెట్లు తిరగేయొద్దు, మీ ఇష్టం వచ్చినట్టు కొయ్యండి. నా కాయంత ఆగమైంది కాబట్టి నేను చేలోకి కూడా పోవట్లేదు. మేము ఫస్టే చెప్పే వాళ్ళకి నాకు తోట ఎట్లుందో అట్లా కోసి వదిలేయండి, రోజు మూడు వందల రూపాయలు కూలి ఇస్తానని చెప్పి నేను అడావుడి చేయట్లేదు మిమ్మల్ని. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కోస్తేనే అరవై మంది రోజు ఎనిమిది గంటలు తొమ్మిది గంటలకు వస్తున్నారు కాయలు. పెట్టుబడికి వచ్చేసరికి నేనైతే నా చేనుకైతే ఎకరానికి పది కట్టల కన్నా ఎక్కువ వేయలే నేను. అయితే ఎరువు మట్టికి తోలిన ఎకరానికి ఒక నాలుగు ట్రక్కులు ఏడు ట్రక్కులు ఎరువు మట్టికి తోలా, చేలో మట్టికి అంతేగాని పెట్టుబడి అయితే ఎక్కువ పెట్టలే. మందు కట్టలు కూడా చాలా తక్కువ, అవి కూడా మామూలుగా ఎప్పుడో ఇరవై రోజులకో నెలకు అట్లా వేసా. ఇంత మటుకు యూరియా అయితే ఇలా చేనికి. మాకు ఈ విత్తనం అనేది కింద నుంచి కాసుకొచ్చింది. మినిమం నాలుగున్నర ఐదు అడుగులు పెరిగి తలక నుంచి కాసి అది వెయిట్ ఎక్కువై మొత్తం కింద కాయల మీద పడది. కాయల మీద పడి కింద కాయల మీద పడి కింద నీళ్ళల్లో ఆందని చెప్పేసి ఇప్పుడు ఈ కోత కోపిస్తున్నా. ఈ కోత కోపించడం వల్ల నాకు కింద నష్టం అయినా కూడా కోపించుకోవాల్సి వస్తుంది. కాయ వచ్చేసరికి కారం తక్కువ, త్రీ థర్టీ ఫోర్ కాయల కింద పోతున్నాయి మొత్తం. మా చుట్టాలే చాలామంది ఇక్కడికి వచ్చి ట్రాక్టర్ దగ్గరకు వచ్చి పండుగాయలు దేశపై చట్నీలు పెట్టుకుంటున్నారు చాలామంది కాయలు రుచి చూసి. ఈ ముఠా వాళ్ళు కూడా పచ్చిమిరకాయలు దేశపై ఎమ్మ టేస్ట్ ఉన్నాయని చెప్పి కారం తక్కువ ఉందని చెప్పి ముఠా వాళ్ళందరూ దేశపై చట్నీలు నూరుకుంటున్నారు. కలర్ కూడా నిండు కలర్ వచ్చింది బాగా. నాకు ఇది కాక ఇంకా అవతల ఏడు ఎకరాలు మిర్చి ఉంది, దానికి దీనికి కొలిస్తే పెట్టుబడి దానికి ఎకరానికి పాతిక కట్టలేసా.
అయినా కూడా పాతిక కట్టలు వేసినంత ఆశాజనకంగా అయితే లేదు. దీనికి చాలా పెట్టుబడి తక్కువైంది. చుట్టుపక్కల రైతులు కూడా చూసి నువ్వు ఎప్పుడు మందు కట్టలు వేయట్లేదు, ఏంది తోట ఎట్ట పెరిగింది ఎట్ట కాసింది అనేది రైతులు మొత్తం వచ్చి చూసిపోతున్నారు. ఇవన్నీ మూడు రకాలు పెడదలుచుకోలేదు. నెక్స్ట్ సంవత్సరం వేసే పది ఎకరాలు వేసినా పన్నెండు ఎకరాలు వేసినా నేను మొత్తం ఇదే పెడదామని అనుకుంటున్నాను. ఈ angar అనే విత్తనం ప్రతి రైతు పెట్టుకోవచ్చు. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి మనకి. ఈ సంవత్సరం ఏదో పదివేలు పన్నెండు వేలు అమ్ముతుంది కానీ మార్చి ఇంతకుముందు సంవత్సరాల పదిహేడు పద్దెనిమిది వేలు అమ్మితే మినిమం ఎకరానికి రెండున్నర మూడు లక్షల రూపాయలు ఈజీగా మిగులుతాయి. ఈ సంవత్సరమే నాకు ఈ పదివేలు లెక్క మార్కెట్లో అమ్ముకున్నా కూడా మినిమం లక్ష దాటే మిగులుతాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది పెద్ద రైతులు పెద్దగా ఇరవై ఎకరాలు పాతిక ఎకరాలు వేసే రైతులందరూ చాలామంది చూసిపోతున్నారు, పెట్టుకోవడానికి చాలా సమూహంగా ఉన్నారు. ఒక రైతుగా విత్తనం అనేది ఫస్ట్ ఎంపిక చేసుకోలేకపోతే నేనే నష్టపోయాను. నేనే ఏరే చేను నాలుగు ఎకరాలు వేసాను. నాలుగు ఎకరాలు కలిసి కూడా నా నలభై క్వింటాలు కాదు. నేను దానికి పెట్టుబడి చాలా పెట్టాను, చాలా నష్టపోయాను. రైతు వారీగా విత్తనం అనేది ఫస్ట్ ఎంపిక కావాలి. కింటా పదివేలు అమ్మొచ్చు, ఎనిమిది వేలు అమ్మొచ్చు. దానివల్ల పదివేలు అమ్మినా పన్నెండు వేలు అమ్మినా నష్టమైతే పోము. ఎకరానికి మినిమం లక్ష రూపాయలు అయితే తేలిగ్గా మిగులుతాయి. రైతులందరికీ ఈ విత్తనం పెట్టుకోవాల్సిందిగా చెప్తున్నాను.
చూశారు కదండి రైతు సోదరులారా, మనకు రైతు అనుభవం అనేటువంటి చాలా ముఖ్యమైనది. ఇక్కడ పారా పా పాండురంగారావు గారు ఏం చెప్పారు అనేటువంటి మీరు అందరూ విన్నారు. ఇక్కడ అనేటువంటి మీరు ప్రత్యక్షంగా చూస్తున్నాం. అదే కాకుండా చాలామంది చుట్టుపక్కల రైతులందరూ చూశారు కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ బయోసీడ్ angar అనేటువంటిది మనం వేయదలుచుకునే వాళ్ళు ముఖ్యంగా ఈ ఫస్ట్ ఏంటంటే చిక్కటి కాపు ఉంటుందండి, మంచి రంగు కలర్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. అదేవిధంగా మంచి కాయ సైజు కూడా ఉంటుంది, లావు సైజు కిందకు వస్తుంది కాబట్టి మనకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మార్కెట్లోకి మనం అమ్ముకోవచ్చు. అదేవిధంగా గింజ పర్సెంట్ ఎక్కువ అండి, గింజ ఎక్కువ ఉంటుంది కాబట్టి తూకం ఎక్కువ బాగా వస్తుంది మనకి. అదేవిధంగా మనకి తంతులు తంతులుగా మూడు తంతులుగా మనకు వస్తుంది కాబట్టి మనకి ఎటువంటి కాయ ఎక్కువ మనకి చెట్టు పెంచుకునే కొలిది మనం పెరుగుద్ది, కిందకి కోసుకోవడం తర్వాత మనం పైది కూడా పిండి మళ్ళీ రావడం అనేటువంటి జరుగు మూడు నాలుగు తంతులుగా జరుగుద్ది కాబట్టి ఎక్కువ దిక్కు దిగుబడి వచ్చే అవకాశం పుష్కలంగా ఉందండి ఇక్కడ. ఇదే కాదండి, ఈ రైతు పాండురంగారావు కాదండి, ఎక్కడైతే కనుక మన angar ఇచ్చామో, ఎక్కడైతే మన ఈ సంవత్సరం మనం angar శాంపిల్కి మనం ఇచ్చామో అందరి దగ్గర కూడా నెంబర్ వన్గా ఉండి ఇదే ఇదే రకమైనటువంటిది మన రిజల్ట్ మనకు వస్తుంది. కాబట్టి మీరు రైతు సోదరులు మీరు ఆలోచించండి. బయోసీడ్ angar అనేటువంటి ఎవరైనా కావాలనుకుంటే కనుక, లేదంటే దీని సమాచారం పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక కింద దిగువ ఇచ్చినటువంటి మీకు నెంబర్కి కాల్ చేయవలసింది కోరుతున్నాం. వాళ్ళు వివరంగా చెప్పి మీకు ఎక్కడ అవైలబుల్ అవుద్ది ఏంటనేటువంటి మీకు అన్ని పూర్తి సమాచారం ఇస్తారండి. దీన్ని దీన్ని మీరు గమనించగలరు.
రైతు సోదరులందరికీ నమస్కారం. ఇది వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇక్కడ వత్సవాయి గ్రామంలో శ్రీ పారా పాండురంగారావు గారికి angar అనే విత్తనం, బయోసీడ్ వారి angar అనే విత్తనం ఇవ్వడం జరిగింది. ఇది మంచి కింద నుంచి కూడా బుషీ టైప్ వచ్చేసి కాపు కాసుకుంటా పెరుగుతుంది. వచ్చిన చెట్టు కూడా ప్రతి మళ్ళీ కాపు కాసిన తర్వాత కూడా ఎండిపోకుండా మళ్ళీ పూత పిందె కంటిన్యూస్గా రావడం జరిగింది. రైతులందరూ కూడా చాలా బాగుందని చెప్తున్నారు. మినిమం ఫార్టీ క్వింటాల్స్ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారండి. మొదటి కోతే రైతు ఇరవై క్వింటాల దాకా కోస్తున్నాడు. ఇది ఫిబ్రవరి మొదటి మొదటి వారమే కాబట్టి ఈ నెలలోనే ఇరవై క్వింటాల దాకా కోస్తున్నాడు కాబట్టి ఇంకా రైతు క్వాలిటీ చైన్ బాగా ఉంది కాబట్టి ఈ విత్తనం నెంబర్ వన్ విత్తనం ప్లస్ కారం తక్కువ ఉండడం వల్ల త్రీ థర్టీ ఫోర్ సెగ్మెంట్లో పోతుంది. కలర్ వాల్యూ బాగుంది, పచ్చికాయ కూడా బాగుంది. పచ్చికాయకి, పండుకాయకి, ఎండుకాయకి మూడింటికి పోతుంది కాబట్టి ఈ విత్తనం నెంబర్ వన్ విత్తనం కాబట్టి దీన్ని ఎంపిక చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
బయోసీడ్ angar అనేటువంటి విత్తనం ఏపీ తెలంగాణకు ప్రత్యేకంగా మనం కంపెనీ వారు తయారు చేయడం జరిగింది. ఈ లావు సెగ్మెంట్లోకి వస్తుంది కాబట్టి లావు సెగ్మెంట్ ఎవరైతే వేసుకోదలుచుకున్నారో దీన్ని మీరు ప్రిఫర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ చేస్తుంది కాబట్టి ఇది ఏపీ తెలంగాణలో ఏ డిస్ట్రిబ్యూటర్ దగ్గరైనా సరే మనకి లభ్యమవుతుంది కాబట్టి ఇది రైతు సోదరులందరూ కూడా గమనించుకుని మీరు అక్కడ కొనుగోలు చేసుకుని కోరుతున్నాం. ఈ సన్న రకాల్లో కూడా మనకి యామిని అనేటువంటి విత్తనం ఉందండి, ఏపీ తెలంగాణకి అనుకూలమైంది కాబట్టి మనం మీరు గమనించుకుని ఈ యొక్క బయోసీడ్ అంగారు, బయోసీడ్ యామిని అనేటువంటి విత్తనం ప్రతి ఏపీ తెలంగాణ ప్రతి డిస్ట్రిబ్యూటర్ దగ్గర మనకి లభ్యమవుద్ది. ఇది రైతు సోదరులందరూ గమనించగలరు.